నమస్తే అండి. ఈరోజు మనం మన తోటలోనే వండిన కూరగాయలన్నిటితోని వంట చేసుకుందాం. అయితే మా ఫ్రెండ్స్ అందరినీ రమ్మన్నా నేను. తను లత.
హాయ్.
లత, ఏమేం చేసుకుందాం మనం ఇవాళ?
టూ మెనీ ఆప్షన్స్ ఉన్నాయి, ఏం చేసుకోవాలో కూడా అర్థమైతలేదు. పాలకూర పప్పు, చిక్కుడుకాయ టమాటా, వంకాయతో ఏదైనా చేద్దాము, ఒక టమాటాతో రసం చేసుకుందాము, ఒక పచ్చడి, క్యాబేజీ చేసుకుందాం.
కూర, క్యాబేజీ క్యాబేజీ కూడా వండుకుందాం. ఓకేనా? మరి అవన్నీ మనం తీసుకొచ్చుకుందాం కదా, తెంపుకుందాం.
ఓకే, ఎస్. సొరకాయ
టమాటాలు ఇంకా వంకాయ అవి తెంపుకుందాం. బాగానే వండినాయి టమాటాలు కదా.
బాగా వండింది మధు. ఇక్కడ చాలా ఉన్నాయి, ఒక్కొక్క చెట్టుకి ఎన్ని టమాటాలు వచ్చినాయి. మళ్ళీ ఇట్లా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా.
అవును, పచ్చిమిర్చి కూడా తెంపుకుందామా?
ఓకే,
చెట్టుకి ఎన్ని కాసినాయి చూడండి మిరపకాయలు.
నెక్స్ట్
క్యాబేజీ తెంపుదాం, అక్కడిది సరిపోతుంది అది.
ఏది ఇదా? అమ్మో, క్యాబేజ్ దింపడానికి కూడా చాలా స్ట్రెంత్ కావాలి.
మరి ఇంకేమైనా పచ్చిమిర్చి, టమాటా, క్యాబేజీ అయిపోయింది. ఇవి ఒక దాంట్లో పోసేస్తే అయిపోతుంది.
చిక్కుడుకాయ పాలకూర తీసుకుందాం.
పాలకూర లత ఇదంతా ర్యాబిట్ తిన్నది తెలుసా.
అవునా
అయితే తీసేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ మంచి ఎగురొచ్చింది.
మధు, ఇది సరిపోతుందేమో మనకు పాలకూర. చిక్కుడుకాయ ఎన్ని రోజుల వరకు వస్తుంది ఇంకా?
అంతే ఒక థర్టీ డేస్. లేతకాయ తెంపుకుందాం మనం, ఫ్రై అనుకున్నాం కదా, బాగుంటుంది. చాలా సరిపోతుందా?
చాలు, వంకాయల దగ్గరికి వెళ్దాం ఇక.
కానీ ఇక్కడ వంట చేసుకొని తింటే రుచి వేరే ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అది.
ఇవన్నీ వంకాయలు చాలా కాసినాయి కదా ఒక్కొక్క చెట్టు.
అవునవును, ఇది పోయిన సంవత్సరం చెట్లన్నీ ఇవి పోయిన సంవత్సరం, కాకపోతే మొత్తం ఆకునంతా తీసేసి చిన్నగా మొత్తం ప్రూనింగ్ చేసేసి దీనికి వాటర్ ఇస్తూ వెళ్ళినాం. కొంచెం కొంచెం ఆవు పేడ వేసినాం. ఎన్ని కాస్తున్నాయి ఇవి,
ముద్ద వంకాయల వంకాయలు ఎక్కడ ఉన్నాయి?
అక్కడ ఉన్నాయి, అవి కూడా తెంపుకుందాం.
నువ్వు
అదిగాక ఈసారి వర్షాలు విపరీతంగా ఉండడు కాబట్టి మనకు కొంచెం డిస్టర్బెన్స్ బాగా అయింది ఈ కూరగాయలు పండించుడుకు. అయితే నర్సరీ నుంచి మనం మొక్కలు తెస్తాం కదా, కొన్ని మనకు పెట్టేదాకా కూడా మొక్కలు తెలియవు ఏ రకం వస్తుంది అనేది.
ఇక్కడ ఇక్కడ రౌండ్ ఉన్నాయి చూడు మళ్ళీ.
అవునవును అవును, ఇది ఉల్లాకు
ఓకే, ఇప్పుడు మనకు వంటకు అవసరమే కదా ఉల్లాకు, తీసుకుందాం.
తీసుకుందాం దా,
సరిపోతుంది మధు,
సరిపోతుంది.
వంట ఫాస్ట్గా స్టార్ట్ చేసేద్దాం, అందరు వస్తారు.
లత కూర్చో, చిక్కుడుకాయ కట్ చేద్దాం. నేను తీసిస్తా, నువ్వు కట్ చేస్తావా?
యా ఓకే,
టమాటాలన్నీ మంచి పండినాయి, అన్నీ తీసుకొని కడుక్కుందాం. చిక్కుడుకాయ కూర వండుకు.
చారుకి ఎట్లా చేద్దాం?
ఇది కట్ చేయకుండా టమాటాలే డైరెక్ట్గా బాయిల్ చేసి దాంట్లో ఇంత చింతపండు వేసేసి మంచిగా మరగబెట్టి దాన్ని పోపు పెట్టుకుంటే అయిపోతుంది. హాయ్ అక్క, హాయ్ నాన్న,
వస్తున్నారు ఒకరొకరు ఫ్రెండ్స్.
Welcome. ఈమె మా అక్క శ్రీవాన్ అక్క, మా పెద్దక్క.
తోటలో క్యాబేజీ.
మా అక్క వాళ్ళ బాబు సుమన్. చిక్కుడుకాయ కూర రెడీ.
నెక్స్ట్ ఏంటి?
క్యాబేజీ.
ఏమేమి వండినాం ఒకసారి అన్ని ఓపెన్ చేయి. ఓ జీరా రైస్, చిక్కుడుకాయ ఫ్రై, పాలకూర పెసరపప్పు, క్యాబేజీ ఫ్రై, టమాటా రసం, పరమాన్నం.
జీరా రైస్, చిక్కుడుకాయ కూర, పాలకూర. వంటలన్నీ బాగా అయినాయి కదా.
చాలా బాగున్నాయి.
చాలా.
ఇవాళ మనం మన తోటలో వనభోజనాలాగా వంటలు చేసుకొని తింటున్నాం మీ అందరము. సూపర్ ఉన్నాయి వంటలు.